Hello everyone, welcome to Arunodaya veg kitchen. ఈరోజు వీడియోలో అమ్మవారి నైవేద్యం చక్కెర పొంగల్ తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ చక్కెర పొంగల్ తయారీకి ముందుగా హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ పెసరపప్పుని ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే గిన్నెలోకి 1 గ్లాస్ బియ్యం తీసుకోవాలి. దీనిలోకే మనం ముందుగా ఫ్రై చేసి అట్టబెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న ఈ బియ్యం పెసరపప్పును శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత దీనిలోకి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మనం ఏ గ్లాసునైతే కొలతగా తీసుకున్నామో అదే గ్లాస్తో ఈ వాటర్ని కొలతగా తీసుకోవాలి. ఈ రైస్ను 90% ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగలికి రైస్ కొంచెం విడివిడిలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఈ రైస్ ఉడికేలోపు మనం బెల్లం పాకం రెడీ చేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నె తీసుకుని దీనిలోకి 1 గ్లాస్ బెల్లం తీసుకోవాలి. ఇదే గ్లాసులో హాఫ్ గ్లాస్ పంచదార కూడా తీసుకోవాలి. మీకు పంచదార వేయడం ఇష్టం లేకపోతే మొత్తం బెల్లంతోనే చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో 1 గ్లాస్ వాటర్ పోసుకుని కాసేపు బెల్లం కరిగేదాకా మరిగించుకోవాలి. ఈ బెల్లం మరీ తీగ పాకంలాగా రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా కరిగి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ ఈ విధంగా ఉడికింది కదా, దీనిలోకి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్లం పాకాన్ని దీనిలో పోసుకోవాలి. ఈ బెల్లం పానకంను ఈ విధంగా వడగొట్టుకుంటూ మనం ఉడికించి పెట్టుకున్న ఈ రైస్లోకి పోసుకోవాలి. 10 నిమిషముల సేపు ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని కొబ్బరి ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ జీడిపప్పు కిస్మిస్లను ఈ రైస్లో వేసుకుని కలుపుకోవాలి.
లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచికరమైన చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన చక్కెర పొంగలి నైవేద్యం తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.